హామీ మేరకు రాష్ట్రంలో ఇచ్చిన హామీ మేరకు ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఇచ్చిన హామీ మేరకు ప్రతి నెల 1500 పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం క్లియర్ అప్డేట్ అయితే ఇవ్వబోతుంది. గతంలో మనకి ఇదే పథకం ఇక్కడ ఎలా అప్లై చెంద మనకి జగన్ గారు ఎలా అప్లై చేసేవారంటే ఈ పథకాన్ని 45 నుంచి 60 సంవత్సరాల మహిళలందరికీ కూడా ఏడాదికి 18,000 రూపాయలు అయితే ఇచ్చారు, 18,700 రూపాయలు. అదేవిధంగా ఇప్పుడు సంవత్సరానికి 18,000 వచ్చే విధంగా టీడీపీ ప్రభుత్వం వారు నెల నెల 1500 ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించడం అయితే జరిగిందనమాట. దీనికి ఈ పథకానికి సంబంధించి ప్రాథమికంగా అర్హత గల ఉన్నది ఏంటంటే రెండే రెండు కార్డులు, ఒకటి ఆధార్ కార్డు, రెండోది ఏమో రేషన్ కార్డు అనమాట. ఆధార్ కార్డు అనేది ముఖ్యంగా వారి డేట్ ఆఫ్ బర్త్ని అయితే ఫైనల్ చేయడం కోసం, ఇక రేషన్ కార్డు అనేది అసలు వారి పేదవారా కాదని చెప్పేసి నిర్ణయించడం కోసం అనమాట. సో ఈ రెండు కార్డులు ఉంటే సరిపోతుంది ఈ పథకానికి సంబంధించి. ఈ పథకం అయితే మనకి జనవరి నెల తర్వాత నుంచి అయితే అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తూ ఉంది. సో అందుకే ముందుగా మనకి ఈ రెండు కూడా కరెక్ట్గా ఉన్న వారందరికీ కూడా ఈ పథకం అయితే అందడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది మనకి ఈ పథకానికి సంబంధించి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.